అందరికీ నమస్తే అండి. ఇప్పటికిప్పుడు ఎన్నికలు ఏమీ లేవు, కానీ మరో మూడు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశం అయితే ఉంది. ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని గారు ఆల్రెడీ అధికారులకు ప్రభుత్వానికి లేఖ రాశారు. ఏప్రిల్ నెలలో, మార్చి నెలలో జరగాల్సిన మున్సిపల్ ఎన్నికలను జనవరిలో నిర్వహిద్దామని, ఏప్రిల్లో జరగాల్సిన సర్పంచ్ గ్రామ పంచాయతీ ఎన్నికలను ఫిబ్రవరిలో నిర్వహిద్దామని, నవంబర్లో జరగాల్సిన ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానిక సంస్థల ఎన్నికలను జూలైలో నిర్వహిద్దామని ఆమె దీనికి సంబంధించి మీరు ఏర్పాట్లు చేసుకోండి, బూత్ పోలింగ్ బూత్లు పరిశీలించండి, అన్ని రాజకీయ పార్టీలతో కూడా మీటింగ్ పెట్టండి, ఓటర్ లిస్ట్ ఫైనల్ చేసుకోండి, డిస్ప్లే చేయండి, అభ్యంతరాలు స్వీకరించండి అని ఆమె షెడ్యూల్ కూడా ఇచ్చారు. సో దీని మీద ఇంటర్నల్గా జరగాల్సిన తతంగం అంతా జరుగుతుంది, ప్రక్రియ అంతా జరుగుతుంది. అయితే గ్రౌండ్ లెవెల్లో పొలిటికల్ పార్టీస్లో ఏమీ ఆ వేడి మొదలవల. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి వేడైతే గ్రౌండ్ లెవెల్లో లేదు ఇప్పటికిప్పుడు. ఎందుకు లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమవట్ల. ఒకవేళ వైసీపీ ఊపుగా ఉండి సిద్ధపడితే టీడీపీ వాళ్ళు అలర్ట్ అయిపోతారు. అరే విపక్షంలో ఉన్నారు, ఓడిపోయారు, అంత దారుణంగా ఓడిపోయారు, వాళ్ళే స్పీడ్ అవుతున్నారు, స్థానిక సంస్థల ఎన్నికలకు రెడీ అవుతున్నారు, ఇంకా మేము అధికారంలో ఉన్నాం, మేము రాకపోతే ఎలా అని. సో అందుకు ఉంది. అయితే ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో నిన్న వైసీపీకి సంబంధించి కీలకమైన మీటింగ్ జరిగింది. వైసీపీ ముఖ్య నాయకులతో జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టే సందర్భంలో ఈ చర్చ కూడా వచ్చింది స్థానిక సంస్థల ఎన్నికల వ్యవహారంలో. దీనిలో వాళ్ళు డిసైడ్ అయింది ఏంటంటే, ఒకటి, కేంద్ర బలగాలతో ఎన్నికలు నిర్వహిస్తే ఓకే, నిర్వ వెళ్దాం, పోటీ చేద్దాం, లేకపోతే వద్దు. చాలా సింపుల్, ఒకటే మాట. ఎందుకు కేంద్ర బలగాలతో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలను వైసీపీ ఏకపక్షంగా నిర్వహించింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళని, జనసేన వాళ్ళని ఎక్కడా నామినేషన్లు కూడా వేయనివ్వలేదు. మాచర్ల లాంటి చోట అయితే నామినేషన్ వేయడానికి వెళ్ళిన వాళ్ళని కొట్టి మరీ వెనక్కి పంపించారు. కర్నూలు, పాణ్యం, నంద్యాల లాంటి చోట అయితే విపరీతంగా గొడవ చేశారు. పుంగనూరు, కుప్పం, మదనపల్లి లాంటి చోట హింస జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక రకంగా స్థానిక సంస్థలు ఈ పరిషత్ ఎన్నికలను టీడీపీ బాయ్కాట్ చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే కొడుతున్నారు, కేసులు పెడుతున్నారు, ఏం చేస్తున్నారో తెలియట్లేదు, కిడ్నాపులు చేస్తున్నారు. అందుకే పంచాయతీ ఎన్నికలను కూడా చాలా వరకు చేతులు ఎత్తేసిన పరిస్థితి, ఏకగ్రీవాలు ఇచ్చేసిన పరిస్థితి వైసీపీకి. అంత భయపడ్డారు. మరి ఇప్పుడు వాళ్ళే అంత చేస్తే వీళ్ళు అంతకుమించి రెట్టింపే చేస్తారు. మొన్నటికి మొన్న చూసాం, పులివెందుల అండ్ రాజంపేటలో జరిగిన పులివెందుల మరియు ఒంటిమిట్టలో జరిగిన ఈ బై ఎలక్షన్స్ చూసాం, జడ్పీటీసీ ఎన్నిక. తెలుగుదేశం పార్టీ ఎంత ఏకపక్షంగా అధికార దుర్వినియోగానికి పాల్పడిందో వైసీపీ కల్లారా చూసింది. ఆ దొంగ ఓట్లు ఏంటి, ఆ రిగ్గింగ్ ఏంటి, ఆ దారుణాలు ఏంటి, ఆ పోలీసులను వినియోగించుకోవడం ఏంటి, ఆ అక్రమాలు ఏంటి కల్లారా చూశారు. సో వాళ్ళకి అర్థమైపోయింది, బాబు మనం అధికారంలో ఉన్నప్పుడు ఎలా చేసామో వీళ్ళు అంతకుమించి రెట్టింపు చేస్తున్నారు. సో మేము డెబ్బై చేస్తే వీళ్ళు వంద చేస్తున్నారు, మేము వంద చేస్తే వీళ్ళు నూట యాభై చేస్తున్నారు, కాబట్టి వీళ్ళని మేము తట్టుకోలేము, అని ఆల్రెడీ పార్టీ పెద్దలకు సమాచారం ఇచ్చేశారు. ఇలా ఉంది గ్రౌండ్ లెవెల్లో, వాళ్ళు చాలా అగ్రెసివ్గా ఉన్నారు, వ్యవస్థల్ని మనకంటే ఎక్కువగా వాడుకుంటున్నారని. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికలను Y C P ninety nine percent boycott చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్నికల్లో పో పోటీ చేస్తే క్యాడర్ ఆర్థికంగా చితికిపోతారు, డబ్బులు పెట్టుకోవాలి, ప్లస్ కేసుల్లో ఇరుక్కుంటారు. ఆ కేసులు సార్వత్రిక ఎన్నికల వరకు వెంటాడతాయి. వాయిదాలకు తిరగాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి, ప్లస్ ఎన్నికల టైంలో బైండ్ ఓవర్లు చేసేస్తారు, రౌడీ షీట్లు ఓపెన్ చేసేస్తారు, కొట్టేస్తారు, అవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. దానికి వైసీపీ క్యాడర్ సిద్ధంగా ఉన్న పార్టీ సిద్ధంగా లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేదు. అందుకు కేంద్ర బలగాలతో ఎన్నికలు నిర్వహిస్తే పోటీ చేస్తాం, లేకపోతే లేదు అంటున్నారు. కేంద్ర బలగాలు అనేవి రావు. ఎందుకు వస్తాయి కేంద్ర బలగాలు? ఏదేమైనా ఏజెన్సీ ఏరియానా లేకపోతే ఏదో వేరే ప్రాంతమా? కాదు కదా. ఖచ్చితంగా కేంద్ర బలగాలు రావు, గతంలోనూ రాలేదు, ఇప్పుడు రావు. సో నాకు తెలిసినంత వరకు ఈ ఎన్నికలను వైసీపీ బాయ్కాట్ చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. Thank you. So so content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అయితే ఒక్క ఒక్క వన్ మినిట్ ఒక చిన్న promotion, Laddupallem dot com. So ఇది మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నాం అనేది మీకు తెలిసే ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి, Laddupallem dot com website visit చేయండి. వీళ్ళు ఒక డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ యూనిక్ కాంబినేషన్స్లో అన్నీ కూడా healthy and delicious tasty food అందిస్తారు. ఇరవై రకాల లడ్డూలు, ఒక పన్నెండు రకాల హాట్ స్నాక్స్, అంటే మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత జంక్ ఫుడ్ పెట్టే కంటే రాగి, సజ్జ, జొన్న, కొర్రతో చేసిన జంతికలో, మురుగులో, పూస అటువంటివి పెడితే మంచిదని. అలాగే ఇరవై రకాల లడ్డూలు, ప్లస్ దాంతోపాటు ఏబీసీ పౌడరు, పాలలో వేసుకొని తాగడానికి ప్రోటీన్ పౌడర్ కావచ్చు, డ్రై డేట్స్ పౌడర్ కావచ్చు, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కానీ, మునగాకు పౌడర్ కానీ, ఇవన్నీ కూడా వీళ్ళు స్పెషల్గా తయారు చేసి అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా హోమ్ మేడ్ అండ్ నేరుగా రైతులు సేంద్రియ సేద్యం ద్వారా పండించిన ఉత్పత్తులను వీళ్ళు కొంటారు ఎఫ్పిఓల ద్వారా. కాబట్టి ఇది మంచి ప్రోడక్టు, అందుకే ప్రమోట్ చేస్తున్నా. వీలైతే మీరు అందరూ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెబ్సైట్ విజిట్ చేయండి, బుక్ చేసుకోండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి. ప్లస్ దసరా ఉంది కాబట్టి దసరా కార్పొరేట్ కంపెనీలో గిఫ్ట్లు ప్యాకింగ్లు ఇస్తారు కాబట్టి మీకు కూడా బల్క్లో ఏమైనా గిఫ్ట్ ప్యాకింగ్స్ కావాలన్నా సరే వీళ్ళు ఇస్తారు. కార్పొరేట్ స్టైల్లోనే గిఫ్ట్ ప్యాకింగ్ అది ఉంటుంది. సో వీలైతే బుక్ చేసుకోండి, మాట్లాడండి. Thank you.